హాయ్, హలో, నమస్తే అండి, గుడ్ ఆఫ్టర్నూన్. ఎప్పుడు రెండు మాల్స్ వేర్ హౌస్లోనే కదా, ఇవాళ మాత్రం ఫామ్ హౌస్ చూపిస్తున్నానండి. ఇవాళ మా మ్యారేజ్ డే కాబట్టి మా ఫ్యామిలీ మొత్తం కూడా ఇక్కడ ఫంక్షన్ చేసుకుంటున్నాం చిన్నది. అందుట్లో కార్తీక మాసం కాబట్టి వనభోజనం లాగా పెట్టుకుంటున్నాం అనమాట. మా ఫామ్ హౌస్ మొత్తం కూడా ఒకసారి చూపిస్తున్నా చూడండి. ఇదంతా కూడా అరటి వనం అనమాట. మొత్తం కూడా చక్కెరకేళి, మామూలు అరటి అన్ని రకాలు ఉంటాయండి. మొత్తం ఫుల్గా ప్రతి చెట్టుకి కూడా ఒక్కొక్క గెల ఉంది. ఈ గెలన్నీ కూడా టెంపుల్కి వెళ్తాయండి. టెంపుల్స్ కానీ మా స్టాఫ్కి కానీ మేము ఉపయోగించుకుంటాము. చూసారు కదా, చాలా పచ్చదనంగా ఉంది. ఇది జామ చెట్టు అండి. జామ చెట్లు కూడా 4-5 రకాలు ఉన్నాయి. ఇదంతా తులసి వనం అండి. ఇవన్నీ కూడా ధనుర్మాస నెలల్లో మాల కట్టేసి గుడికి పంపిస్తాం అనమాట. రోజువారీకి కూడా ఇక్కడ కోసుకొని వస్తారనమాట. ఇక్కడి నుంచే వస్తాయండి మాకు పూలు కానీ ఏవైనా సరే, కాయలు కానీ పూలు కానీ మా ఫామ్ హౌస్ నుంచి వస్తాయి. ఇది వచ్చేసరికి ఉసిరి చెట్టు అండి. చాలా పెద్దదైంది వర్షానికి. నేను రాక కూడా చాలా రోజులు అవుతుంది, వినుకొండలో ఉంటున్నాను కదా. చెట్టు కూడా చూడండి, వనభోజనాలు ఇక్కడే ఉసిరి చెట్టు కింద చేయాలంటారు కదా, ఇది పెద్ద ఉసిరి చెట్టు అండి. ఇది నందివర్ధనం చెట్టు అండి. రోజు పూలు ఇక్కడి నుంచి కోసుకొస్తారనమాట ఇక్కడ వాచ్మెన్స్. ఇటు ఒకసారి అండి, జామకాయలు చూసారా, చిన్న చెట్టు అయినా కాయలు మాత్రం చాలా బాగున్నాయి. ఇదిగోండి, ఈ కాయలు కూడా కోసుకొని వస్తారనమాట. చాలా వరకు వీటిని పక్షులకే వదిలేస్తామండి. చాలా రకాల పక్షులు వస్తాయి అన్నమాట, అవే కొట్టేస్తుంటాయి, వాటికే వదిలేస్తాం. ఎప్పుడన్నా ఒకసారి కోసుకొని వస్తారనమాట. ఇదిగోండి కాయలు చాలా ఉన్నాయి, చిన్న చెట్టు అయినా చాలా స్వీట్గా ఉంటాయి అండి. వర్షానికి అంతా పాడైపోయినాయి అనమాట. మొన్న బాగా వర్షాలు పడ్డాయి కదా కంటిన్యూగా. అది ఈ చుట్టూ మాత్రం ఫామ్ హౌస్ చుట్టూ కూడా ఒక 25 ఉంటాయండి కొబ్బరి బొండాల చెట్లు, కొబ్బరి చెట్లు. అదండి కొబ్బరి బొండాలు కూడా మొన్నే కోసుకొచ్చారు, బాగుంటాయి, గంగా బొండాలు అనమాట. ఇది మామిడి చెట్టు అండి, ఇంకా పూతకు రాలేదు, ఒక్కసారి వచ్చిందనమాట. 2 కాయలు కాసినాయి, చిన్న చెట్టు అనమాట. వర్షానికి ఇట్లా పాడైపోయినాయి అండి అన్నీ కూడా, ఉడకొచ్చేసినాయి అనమాట. ఇప్పుడు కొబ్బరి చెట్లు చూడండి, మా ఫామ్ చుట్టూ కూడా కొబ్బరి చెట్లు ఉంటాయి అన్నమాట. చుట్టూ ఒక 25 ఉంటాయండి కొబ్బరి చెట్లు. ఎప్పటికప్పుడు కోస్తూనే ఉంటాము, మా వరకు అయితే వస్తాయి అన్నమాట కొబ్బరి బొండాలు. ఇది వచ్చేసరికి చిన్న నిమ్మ చెట్టు, ఎక్కువ కాయలు లేవండి, ఆ ఉన్నాయి కూడా రాలిపోతున్నాయి అన్నమాట.
డ్రాగన్ చెట్టు అండి. మొన్న అయితే 2 కాయలు కాసినాయి, ఇంకంతే, ఇంకేమీ రాలేదు. ఇదిగోండి ఇలా కొబ్బరి చెట్టు కళ్ళుకుపోతుంది అనమాట డ్రాగన్ చెట్టు. ఇది ఒక ఇక్కడైతే పెద్ద కరివేపాకు చెట్టు ఉండాలండి, మొత్తం పాడైపోయింది మొన్న వర్షాలకి, మొత్తం తీసేసాం. ఇంకా చిన్న చిన్నవి వస్తాయి అనమాట, అవే పెరుగుతాయి. ఇవన్నీ కూడా గులాబీ చెట్లు, మల్లి చెట్లు అవన్నీ ఉండేయండి. మొన్న వర్షానికి మొత్తం ఫామ్ హౌస్లో ఉన్న చెట్లన్నీ పాడైపోయినాయండి, మళ్ళీ కొత్తగా వేసారనమాట చిన్న చిన్నవి. ఈ ఎండకి ఇవి చూసారా కలబంద, ఒక చిన్న మొక్కేసామండి, ఎంత పెద్దదైపోయిందో కలబంద. మొత్తం అవే పిలకలు పిలకలు పెట్టుకుని వచ్చి మళ్ళీ వాటికి ఫ్లవర్స్ కూడా వస్తున్నాయి అన్నమాట. పెద్దది కలబంద. ఇది మల్లి చెట్టు అండి. ఇది వచ్చేసరికి మందారంలో రకాలన్నమాట. ఇదొక మందారం, అదొక మందారం, మందారంలో రకాలు. ఇక్కడ చూసారా తెల్ల గులాబీ, తెల్ల గులాబీ అన్నమాట. ఈ గెల చూసారా చక్కెర కేళి గెల అనమాట. ఇక్కడ మా భూమిలో ఎక్కువ పండేది అరటి చెట్లను, జామ చెట్లేనండి. ఇది కూడా చక్కెర కేళినండి. ఇవన్నీ కూడా ఇది సారవంతమైన భూమి కాదండి. ఇక్కడ ఈ భూమిలో పండేవన్నీ అరటి, జామ అంతే. ఇది పెద్ద సపోటా చెట్టు అండి. సపోటా కూడా రెండో మూడో ఉన్నాయి, చాలా కాయలు కాస్తాయి అన్నమాట సపోటా. ఇవి కూడా అంతే, పక్షులకే వదిలేస్తాం, ఎప్పుడన్నా ఒకసారి మాకు కోసుకొని వస్తారనమాట. ఎలా పండేయాలో మాకు తెలియట్లేదు, పండట్లేదు అనమాట, పాడైపోతున్నాయి. మీకు ఏమైనా తెలిస్తే మాకు చెప్పండి. ఇది మునగ చెట్టు అండి. ఇది కూడా గాలికి అంతా ఇరిగిపోయింది. మునగ తొందరగా పెలుసుగా ఉంటుంది. అదొకటి అదొకటి అనమాట. ఇవి దానిమ్మ చెట్లు. దానిమ్మకాయలు కూడా అంతేనండి, చిన్న చిన్నవి. ఇవి కూడా ఎక్కి రావట్లేదు, వచ్చినా పక్షులే తినేస్తాయి. చాలా వరకు ఫ్రూట్స్ అన్నీ కూడా పక్షులకే వదిలేస్తామండి. ఇది నిమ్మ చెట్టు అండి. నిమ్మకాయలు కూడా చిన్న చిన్నవి వస్తాయి అన్నమాట. అవి రాలిపోవటం అలా ఉంటాయి. ఈ సాయిల్లోనే బలం లేదండి. ఇదొక నిమ్మ చెట్టు, ఇదొక నిమ్మ చెట్టు. ఇది వచ్చేసరికి బాదం చెట్టు అండి. ఈ బాదం కాయలు అయితే కోసుకొని తింటాము. ఇవేనంట తినాల్సింది అసలుకి. రియల్ బాదం అయితే ఇవంట, మనం తినే బాదం కాదంట, ఈ బాదం అంట. ఇగోండి ఇలా కుప్పలు కుప్పలు పడిపోయి అంటే ఉడతలు కూడా కొట్టేస్తాయి ఎక్కువ. ఇది వచ్చేసరికి ఈత చెట్టు అండి. ఇది ఎప్పుడు మొలిచిందో మేమైతే వేయలేదు, అదే పడి మొలిచింది అనమాట. పెద్దదైంది, 5-6 ఏళ్ళు అవుతుంది, కానీ పూత అయితే రాలేదు. వాళ్ళ వనభోజనాలు ఏమేమి ఉన్నాయో చూపిస్తున్నానండి. బొబ్బట్టు, బజ్జీ అండి, పలావు కర్రీ, ఇది రైతా, వేడి వేడి అన్నము, మునక్కాయ కూర, పప్పు, చట్నీ, సాంబారు, పులిహోర ఫ్రై అండి, పెరుగు, చల్ల చల్లని పెరుగు, వీటిల్లో నంచుకోవడానికి వడియాలు, నెయ్యి. ఓకేనా? మా ఫామ్లో చిన్న గది కట్టించుకున్నామండి. ఇక్కడ ఏంటంటే దినేష్ ఫ్రెండ్స్ కానీ ధీరజ్ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా వస్తే ఇక్కడ స్టే చేస్తారండి. వాళ్ళు కూడా ఇక్కడికే వచ్చి ఉంటారన్నమాట. సింగిల్ రూమ్. ఇవి వచ్చేసరికి వాష్రూమ్ అండి. ఏసీ అన్నీ ఉన్నాయి, దివానా సెట్స్. ఇక్కడ కూర్చొని మేము మాట్లాడుకోవడానికి. ఉదయం పూట అయితే ఫామ్కి వస్తామండి. కాకపోతే నాకే ఒళ్ళంతా బద్ధకం అనమాట, రాను. ఎప్పుడన్నా ఒకసారి వస్తాం మా వారితో. మా వారైతే రోజు వస్తారు. ఒకసారి మా ఫ్యామిలీ మెంబర్స్ మొత్తాన్ని చూపిస్తున్నానండి. మా ఆడపడుచులు ముగ్గురు, మా మరిది, మా తోటి కోళ్ళు, వాళ్ళ పిల్లలు, మా ఆడపడుచు వాళ్ళ పిల్లలు, వాళ్ళ అమ్మాయి, వాళ్ళ కోడలు అందరండి. మొత్తం హోల్ ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం ఇక్కడే ఉన్నారండి. మొత్తం ఫామ్ హౌస్ మొత్తం చూపిస్తున్నాను, ఒకసారి తిప్పి చూపిస్తున్నాను మీకు. ఆల్ ఓవర్ ఫామ్ హౌస్ మొత్తం చూపిస్తున్నాను. ఇలా ఉంటుందండి. CHANDRA SHOPPING MALL.